Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో ముఖ్యంగా విశాఖ మాజీ ఎంపీ mvv satyanarayana యొక్క అక్రమ నిర్మాణాలపైన, అక్రమాలపైన పదే పదే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందర నుంచి కూడా గత 5 ఏళ్లుగా ఎంవివి చేసినటువంటి భూ కబ్జాలపైన, అక్రమ నిర్మాణాలపైన పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేయటం, న్యాయ పోరాటాలు చేయటం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు కూడా న్యాయ పోరాటాలు చేయటం, విశాఖ నగర ప్రజల ఆస్తిని, నగర ప్రజల్ని మోసం చేసే విధానాన్ని ఎప్పటికప్పుడు బయట పెట్టడం అనేది జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఏదైతే మధురవాడ సర్వే నెంబర్ 2 పట్టా నంబర్ 595లో ప్లాన్ తీసుకొని ఎంవివి పట్టా నంబర్ 585లో వేరే వ్యక్తి చెందినటువంటి స్థలంలో సెల్లారు G+5 ఫ్లోర్ల బిల్డింగ్, అంటే సుమారు 1,30,000 SFT అక్రమ నిర్మాణాన్ని చేపట్టినటువంటి విషయాన్ని ఇవాళ వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి ఏదైతే పసుపుల మహేష్ అనేటువంటి వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారో, తన స్థలంలో తనకున్నటువంటి పట్టా హక్కుదారుడు ఎవరైతే ఉన్నారో పసుపుల మహేష్ అనేటువంటి వ్యక్తి స్థలంలో ఎంవివి అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా 6 అంతస్తుల భవనం నిర్మించారు. అప్పుడు మమ్మల్ని బెదిరించారు. మాట వినకపోతే అప్పుడు ఉన్నటువంటి అధికార అండదండలతో అక్రమ నిర్మాణాలు చేపట్టారని చెప్పి ఈ ఏడాది రిట్ పిటిషన్ నంబర్ 99338 of 2024లో ఏదైతే పసుపుల మహేష్ హైకోర్టుని ఆశ్రయించారో, హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. కార్పొరేషన్ వారిని 3 నెలల్లోగా ఈ పిటిషన్ దారి యొక్క సమస్యని పరిష్కరించి చట్టపరంగా చర్యలు తీసుకోమని. పట్టా నంబర్ 585లో నిర్మించినటువంటి ఈ స్థలం 3,385 చదరపు గజాల్లో ఎంవివి అక్రమ నిర్మాణం చేపట్టాడు. అక్రమంగా జీవీఎంసీ దగ్గర నుంచి పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు ఏ విధమైనటువంటి అప్రూవల్స్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా షార్ట్ ఫాల్లో ఉంది ప్లాను. సుమారు 800 రోజులు పైగా షార్ట్ ఫాల్లో ఉంటుండగా, WPRS లాగిన్లో ఉంటుండగా, నిర్మాణ అనుమతులు జరుగుతున్నా కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఒక తప్పుడు పట్టాలో ఏదైతే తన కాని భూమిలో ఎంవివి నిర్మాణం చేపడుతుంటే జీవీఎంసీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎందుకు అప్పటి ప్రభుత్వంలో మీనిమేషాలు లెక్కించారని చెప్పి అడుగుతా ఉన్నాం. సుమారు 75 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రాపర్టీ ఇది. కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో కొనుగోలుదారులు అందరూ కూడా మోసపోయినటువంటి పరిస్థితి ఇది. నిన్న మొన్న ఒక ప్రధాన దినపత్రికల్లో ఏవైతే ఈ వార్తలు వచ్చినాయో ఈ వార్తలు చూసి మేము నివ్వెరపోయాం. హైకోర్టు ఆర్డర్ను బేస్ చేసుకొని ప్రస్తుత జీవీఎంసీ కమిషనర్ ఒక హీరింగ్ కూడా చేశారు. ఇవి హీరింగ్ ఆర్డర్స్. ఇవి అందరినీ పిలిచి హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా భూమి ఎవరిది, ఎవరి భూమిలో నిర్మాణాలు చేపట్టారు అని తహసీల్దార్ గారు రిపోర్ట్ కూడా రప్పించుకున్నారు. తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు అనుకుంటా నిర్ధారించారు, అది తప్పుడు పట్టాలను ఏదైతే సర్వే నంబర్ 585లో వీళ్ళు నిర్మించారో అది వీని సైట్ కాదని చెప్పి నిర్ధారించినటువంటి ప్రొసీడింగ్స్ కాపీ ఇది. ఆ భూమి దేంట్లో సంబంధించింది అన్నది అంటే జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, సర్వే అధికారులు ఎవరైతే ఉన్నారో, భూమి ప్లాన్ ఎప్పుడైతే అప్లై చేస్తారో దానికి పోస్ట్ వెరిఫికేషన్ అంటాం. క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆ భూమి సరిహద్దులు, ఆ భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా, అక్కడ పక్కన గడ్డ కానీ లేదంటే ప్రైవేట్ వ్యక్తులు చెందినటువంటి భూమి అయినా కబ్జా గురి కాబడుతుందని చెప్పి చెక్ చేసిన తర్వాతే పోస్ట్ వెరిఫికేషన్లో జీవీఎంసీ అధికారులు అనుమతులు ఇవ్వాలి. అటువంటిది 2021 నుంచి ఇప్పటి వరకు కూడా 3 ఏళ్ళు గడుస్తున్న జీవీఎంసీ అధికారులు కన్నెత్తు కూడా అపార్ట్మెంట్ వైపు చూడకుండా, అక్రమ నిర్మాణం పైకి చూడకుండా, ఎటువంటి చర్యలు చేపట్టకుండా ఉన్నారంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అప్పుడున్నటువంటి మధురవాడ ఏసీపీ శబనం శాస్త్రి ఇప్పుడు కూడా కీలకమైనటువంటి జోన్లో, జోన్ 5లో మళ్ళీ విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. అసలు అధికారుల పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు? టౌన్ ప్లానింగ్ అధికారుల పైన, సర్వే అధికారుల పైన జీవీఎంసీ టౌన్ సర్వేయర్ ఏం చేస్తున్నారు? ఇదే ఎంవివి సిబిసిఎన్సి భూముల్లో కానీ, ఎంవివి పీక్ కానీ, అలాగే కోర్మన్పాలెం వెంచర్ కానీ, అలాగే పిఎం పాలెం స్టేడియం దగ్గర ఉన్నటువంటి ఎంవివి సిటీ కానీ, అన్ని వెంచర్ల దగ్గర ప్రభుత్వ భూములు కానీ, శ్మశానాలు కానీ, గడ్డ పోరంబోకులు కానీ, కాలువలు కానీ కబ్జా చేశారని చెప్పి అనేకమైన ఫిర్యాదులు ఉన్నా కానీ చర్యలు తీసుకోకుండా అధికార అండదండలతో ఏదైతే ఎంవివి అక్రమ నిర్మాణాలు చేపట్టారో ఇన్నేళ్లుగా ఇప్పటికీ కూడా అదే కొనసాగిస్తూ ఉన్నారు. ఎంవివి వెంచర్లు ఏవైతే వేశారో, ఎంవివి ఏదైతే గతంలో శ్మశానాలు కబ్జా చేశారో, గడ్డలు కబ్జా చేశారో, ప్రభుత్వ భూములు కబ్జా చేశారో, బెదిరించి ప్రైవేట్ వ్యక్తులు ఆస్తుల్లో ఏ విధంగా ఇలాగ అక్రమ నిర్మాణాలు చేపట్టారో వీటిలన్నింటి పైన, అక్రమ టీడీఆర్ పొందిన విధానం పైన, అలాగే మాస్టర్ ప్లాన్ రోడ్లు రూపొందించడంలో ఎంవివి అక్రమ మార్గంలో వ్యవహరించిన తీరు పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, మంత్రి నారాయణ గారిని, జీవీఎంసీ కమిషనర్ గారిని కూడా, కూటమి కార్పొరేటర్లు అందరూ కూడా కోరబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమైన ప్రజాపాలనలోకి వచ్చాం, మంచి ప్రభుత్వంలో ఉన్నాం. దొంగలు అరికట్టే పరిస్థితి కూడా రావాలని ఇవాళ ప్రెస్ మీట్ ద్వారాగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఎంపీగా పోటీ చేసి ఒక భూ బకాసురుడు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, అందులో mvv satyanarayana, వీళ్ళు నలుగురు విశాఖపట్నాన్ని అద్దులు లేకుండా దోసుకున్నారు ప్రభుత్వ స్థలాలు. కానీ అందులో భాగంగా ప్రజలకి ఏదైతే ప్లాట్ల కింద అమ్ముతున్నారో ఈ రోజుకి మోసం చేస్తుంటే కార్పొరేషన్ అధికారం కూడా ఎందుకు పట్టించుకోలేదు? విధి విధానాలకి కట్టుబడి ఉండాలి కానీ ఇంకా సైకో ప్రభుత్వం లేదు. నేను అధికారులు కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే కోట్లు పెట్టి ఈవేళ ఎంవీవీ ఊబులో పడుతున్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వాడు దొంగ, వాడు విశాఖపట్నాన్ని అమ్మనందుకు వచ్చాడు, వాడికి లెఫ్ట్ రైట్ సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, మీదనే హస్తం జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు నలుగురు చేస్తున్న ఈ దొంగల్ని ఏమాత్రం అక్కడికి వెళ్ళి మీరు ఇల్లు కొనుక్కుంటే మోసపోయే పరిస్థితిలో ఈవేళ విశాఖపట్నంలో భయభ్రాంతులు చెందేటప్పుడు అధికారులు వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇమీడియట్గా ఏవైతే వాళ్ళ బిల్డర్స్ ఉన్నాయో, కంప్లైంట్స్ ఉన్నాయో అధికారంగా ముందు ఆఫ్ చేయమని నేను కమిషనర్ దగ్గర నుంచి ఉన్న అధికారులందరినీ కోరుతున్నాను. మీరు వారం రోజుల్లో వీటి మీద చర్య తీసుకోకపోతే ఆ బిల్డింగుల దగ్గరికి వెళ్ళి మేము ఆపే పరిస్థితి వస్తే అధికారుల మీద కూడా కూర్చొని యాక్షన్ తీసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదైతే పేదవాడు కొన్ని కోట్ల రూపాయలు ఇట్టా బిల్డింగ్ కొంటే తర్వాత పోలీస్ కేసులకు కానీ లేకపోతే కోర్టు కేసులు కానీ కొనుక్కున్నోడు బాధపడే పరిస్థితి ఈ విశాఖపట్నం నగరంలో ఉండకూడదు. దీన్ని మా ప్రభుత్వం ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఇటువంటి వ్యక్తుల మీద కూడా మా మినిస్టర్ గారు నారాయణ గారు కూడా ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ అయ్యి వీటి మీద చర్య తీసుకొని, ఎందుకంటే పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు, భయపడితే మనం బాగు చేయలేం. మంచి ప్రభుత్వం అనే పేరుతో ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నందుకు వస్తే విశాఖపట్నాన్ని మాకు అందరికీ కార్పొరేట్ వేసింది తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ బీజేపీకి ప్రజలు. ఆ ప్రజలు ఇబ్బంది పెడితే ఎంత తోటి మీదకైనా ఎల్లందుకు వెనకాడం, అందరమే ముమ్మడిగా పోరాడుతామని మీ ద్వారాగా తెలియజేస్తూ అధికారులు కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దీని మీద తొందరగా ఇమీడియట్గా తీసి మీరు పత్రిక ద్వారాగా రిలీజ్ చేయాలని నేను మమ్మల్ని కోరుచున్నాను.